ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి మరొక ఇరవై నాలుగు గంటల్లోనే జరగబోయేది ఇదే కోట్ల ధనం. డిసెంబర్ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. నూరు శాతం జరగబోయే మార్పులు ఇవే. అసలు ఈ కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరికి జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చెయ్యాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారి జీవితానికి సమయం టర్నింగ్ పాయింట్ అనేది రాబోతోంది. ముఖ్యమైన వ్యవహారాలలో మనోధైర్యం ప్రధానం. మొదలుపెట్టిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. మీ ప్రతిభకు, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కీలకమైన విషయాల్లో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. దుర్గా స్తోత్రం పఠిస్తే మీకు ఇంకా చాలా బాగుంటుంది. ఈ సమయం ధన ఆదాయ విషయాల్లో పరిస్థితులు అనేవి సానుకూలంగా ఉంటాయి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. ఆర్థికంగా మీరు అభివృద్ధి సాధిస్తారు. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలలో కాలం మిశ్రమంగా కూడా ఉంటుంది. ప్రారంభించిన పనులలో ఆచితూచి వ్యవహరించాలి. అవసరానికి మించిన ఖర్చులు అనేవి ఎదురవుతాయి. వీటిని నివారించాలి. ఉద్యోగంలో అలసట చెందకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం చాలా మంచిది. మనస్తాపాన్ని కలిగించే వారు ఉంటారు. మనోబలాన్ని తగ్గించే సంఘటనలకు మీరు దూరంగా ఉంటే మేలు. చంచల బుద్ధి వలన ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. స్థిర బుద్ధితో లక్ష్యాలను పూర్తి చేయండి. తోటి వారితో సామరస్యంగా ముందుకు సాగితే ఇబ్బందులు అనేవి ఎదురుకావు. మనసులో ఏదో పెట్టుకుని ఆలోచిస్తూ ఉండవద్దు. సమయం చాలా విలువైనది అని గుర్తుంచుకోండి. శాంత చిత్తంతో వ్యవహరిస్తే అన్నీ కూడా సర్దుకుంటాయి. మీరు ఈ సమయంలో ఈ వారాంతంలో ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం మీకు శుభప్రదమైన మార్పులు, ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ నెల మాత్రం మీ జీవితం అయితే మాత్రం పూర్తిగా మార్పులు అయితే రాబోతున్నాయండి. మీరు మునుపెన్నడూ కూడా ఊహించని మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే మాత్రం పూర్తిగా మారబోతోంది. కర్కాటక రాశి వారి జీవితానికి ఈ సమయం ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది మాత్రం రాబోతోంది. కలలో కూడా చూడని మార్పులు అయితే చూస్తారు. మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఉండబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ సమయం ఉద్యోగస్తులకు చాలా అనుకూలం. ఈ నెల కుజుడు రవి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల పనిలో సృజనాత్మకత పెరుగుతుంది. ఆ తర్వాత వీరిద్దరూ ఆరవ ఇంట్లోకి మారడం వల్ల ఉద్యోగంలో పదోన్నతికి లేదా అనుకున్న స్థానానికి బదిలీ అవకాశం కూడా కనిపిస్తుంది. పై అధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా ఇప్పుడు మీకు సులభంగా పూర్తి చేస్తారు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీ సలహాలు సహోద్యోగుల సమస్యలను పరిష్కరిస్తాయి. దీని కారణంగా కార్యాలయంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం వృత్తిపరంగా ఆదాయం అనేది పెరుగుతుంది. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన పాత బాకీలు వసూలవుతాయి. విదేశాల నుండి లేదా దూర ప్రాంతాల నుండి ధనలాభం ఉంటుంది. గురువు పన్నెండవ ఇంట్లో ఉండడం వలన శుభకార్యాలకు, దాన ధర్మాలకు లేదా తీర్థయాత్రలకు కూడా ఖర్చు పెడతారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాల కోసం కూడా మీరు ఖర్చు చేయాలి. పెట్టుబడులు చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై తర్వాత కొత్త పెట్టుబడులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పథకాల్లో పెట్టుబడి అనేది మీరు పెట్టవచ్చు కూడా. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. గురు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించే అవకాశం కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పిల్లలు వారి యొక్క మాట కూడా వింటారు మరియు వారి యొక్క చదువులో చక్కగా రాణిస్తారు. అయితే రెండవ ఇంట్లో కేతు ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో ఆచితూచి వ్యవహరించాలి. చిన్నపాటి మాటలు పట్టింపులు అయితే రావచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో ఆరో ఇంట్లో గ్రహాల సంచారం వలన బంధువులతో ఉన్నటువంటి పాత గొడవలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. ఆరో ఇంట్లో కుజరవి సంచారం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పాత అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వలన వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. చిన్నపాటి ప్రమాదాలు లేదా గాయాల అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెల ప్రథమార్థంలో ఐదవ ఇంట్లో గ్రహాల వలన పొట్టకు సంబంధించిన సమస్యలు అయితే రావచ్చు కాబట్టి ఆహార నియమాలు పాటించడం మీకు ఉత్తమం.
వ్యాపారస్తులకు ఇది చాలా లాభదాయకమైన సమయము. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వల్ల పోటీదారులపైన విజయం సాధిస్తారు. వ్యాపార విస్తరణకు డిసెంబర్ పదిహేను తర్వాత సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త బ్రాంచ్లు తెరవడానికి లేదా కొత్త ఉత్పత్తులు మార్కెట్లో తేవడానికి కూడా ఇది సరైన సమయం. అయితే భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి నెల అంతా అనుకూలమైనదైతే కాదండి. ఒంటరిగా చేసే వ్యాపారాల్లో ఎక్కువ లాభాలు అనేవి కూడా మీకు కనిపిస్తాయి. విద్యార్థులకు చాలా మంచి సమయం. పరీక్షలో మంచి మార్కులు సాధిస్తారు. ఐదవ ఇంట్లో ఉన్న గ్రహాలు నెల ప్రథమార్థంలో విద్యపైన ఆసక్తి పెంచుతాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేవారికి కొన్ని అడ్డంకులు కూడా ఎదురైనా కష్టపడితే కోరుకుని ఫలితం సాధిస్తారు. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి గురువు పన్నెండవ ఇంటి సంచారం కలిసి వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి. ఈ రాశిలో జన్మించిన మరి వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంది. ఈ ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభము. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళు సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా అనారోగ్యము కలిగినా కూడా ఏమాత్రం లెక్క పెట్టకుండా సాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తినెత్తుకుని స్వభావమును కూడా వీరు కలవారుగా కూడా ఉంటారండి. వీరు ప్రయాణం చేసే వృత్తులు ఎందుకు స్థిరపడతారు అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారు గాను కూడా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.